హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సినీ నటుడు విజయ్ దేవరకొండ కారు ప్రమాదానికి గురైన వార్త అభిమానులను ఆందోళనకు గురిచేసింది. అయితే ఈ ఘటనపై విజయ్ దేవరకొండ వెంటనే స్పందిస్తూ తాను తన కుటుంబ సభ్యులు క్షేమంగా ఉన్నామని social media ద్వారా తెలియజేశారు. సినీ నటుడు విజయ్ దేవరకొండ కారు ప్రమాదానికి గురైన సంగతి తెలిసిందే. ఈయన తన నిశ్చితార్థం తరువాత మొదటిసారి తన కుటుంబ సభ్యులతో కలిసి Puttaparthi కి వచ్చారు. నిన్న Puttaparthi కి చేరుకున్న విజయ్ దేవరకొండ కుటుంబ సభ్యులు ప్రశాంతి నిలయానికి చేరుకుని అక్కడి నుంచి సత్యసాయి మహాసమాధిని దర్శించుకుని నేడు తిరిగి Hyderabad బయలుదేరుతున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ ప్రమాదంలో భాగంగా car damage కావడంతో అభిమానులు ఎంతో కంగారు వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే తాజాగా విజయ్ దేవరకొండ ఈ కారు ప్రమాద ఘటన పట్ల స్పందించి అసలు విషయం వెల్లడించారు. ఈ సందర్భంగా విజయ్ దేవరకొండ social media వేదికగా పోస్ట్ చేస్తూ, ఈ ప్రమాదంలో కారు దెబ్బతినింది, కానీ మేమంతా బాగానే ఉన్నాము. ఇప్పుడే స్ట్రెంగ్త్ వర్కౌట్స్ పూర్తి చేసి ఇంటికి వచ్చాను. నాకు తలనొప్పి చాలా ఎక్కువగా ఉంది, కానీ బిర్యానీ నిద్ర ఏది బాగుండదు. నాకు తెలుసు ఈ వార్త మిమ్మల్ని బాగా ఒత్తిడికి, ఆందోళనకు గురిచేసే ఉంటుంది. అయితే ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా విజయ్ దేవరకొండ తాము సేఫ్గా ఉన్నామని social media వేదికగా పోస్ట్ చేస్తూ తెలియజేశారు. ఈ విధంగా విజయ్ దేవరకొండ తమ ప్రమాద ఘటన గురించి స్పందిస్తూ అంతా బాగున్నాము అని చెప్పడంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి సమీపంలో ఈ ప్రమాదం చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. విజయ్ దేవరకొండ కారుకు ముందు వెళ్తున్న బొలోరో పశువుల లోడ్ వెళ్తుండగా ఒక్కసారిగా ఆ వాహనం కుడివైపుకు టర్న్ చేయటంతో వెనుకనే వస్తున్న హీరో విజయ్ దేవరకొండ కారు ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో కారు ముందు భాగం కాస్త డ్యామేజ్ అయిందని తెలుస్తోంది. ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఇక కారు లోపల ఉన్నటువంటి వారికి ఏ విధమైనటువంటి ప్రమాదం జరగలేదు. అయితే ఈ ప్రమాదం తర్వాత విజయ్ దేవరకొండ మరొక కారులో అక్కడి నుంచి తన కుటుంబ సభ్యులతో కలిసి Hyderabad చేరుకున్నారు. ఇక ఈ ప్రమాద ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ఇలా విజయ్ కారుకు ప్రమాదం జరిగిందనే విషయం social media లో వైరల్గా మారడంతో అందరూ షాకయ్యారు. కానీ ఈయన మాత్రం అంత సేఫ్గా ఉన్నామని, ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదని, ఎవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదని చెప్పడంతో అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక విజయ్ దేవరకొండ ఇటీవల నటి రష్మికతో కలిసి నిశ్చితార్థం జరుపుకున్న సంగతి తెలిసిందే. ఇలా నిశ్చితార్థం తర్వాత ఈయన మొదటిసారి తన కుటుంబ సభ్యులతో కలిసి Puttaparthi కి వెళ్లారు.
Puttaparthi నుంచి తిరిగి Hyderabad వెళుతున్న నేపథ్యంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. పవన్తో దిల్ రాజు కొత్త సినిమా రంగంలోకి క్రేజీ డైరెక్టర్ విజయ్ దేవరకొండ తన కుటుంబంతో సురక్షితంగా ఉన్నారని తెలియడంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. కారు పాక్షికంగా దెబ్బతిన్నప్పటికీ ఎవరికీ గాయాలు కాకపోవడం ఊరటనిచ్చింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు.